ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
రెండోది రెండోది మనం తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతున్న సమయంలో తెలంగాణ ఏర్పాటు జరగడానికి ముందు గతంలో కేసీఆర్ గారు ప్రకటించిన మాటకు కట్టుబడి లేకపోవడం వల్ల ఆదివాసీ సమాజం నష్టపోయింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం జరుగుతున్నప్పుడు గత కేసీఆర్ గారు ముందు భౌగోళిక తెలంగాణ కోరుకుంటున్నాం, అంతకుముందు అంతకుముందు ఒప్పందంలో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు హైదరాబాద్ రాష్ట్ర భూభాగం భౌగోళికంగా ఎంత ఉన్నదో, హైదరాబాద్ రాష్ట్ర భూభాగం, హైదరాబాద్ స్టేట్ భూభాగం భౌగోళిక ఎంత ఉన్నదో అందులో నుంచి తెలంగాణ ఏర్పడే సమయానికి ఇంచు భూమి కూడా కోల్పోయే ప్రసక్తి లేదని చెప్పి పదే పదే కేసీఆర్ గారు మాట్లాడేవాడు. అంటే భౌగోళిక తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్లో కలవక ముందు ఏ హైదరాబాద్ రాష్ట్రం అయితే విలీనమైందో, ఎంత భూభాగం అయితే విలీనమైందో అంత భూభాగంలో ఒక గ్రామం కాదు కదా, ఒక ఇంచు కూడా వదులుకోలేము అని చెప్పి మాట్లాడేవాడు. కానీ తీరా తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయంలో అటు సీమాంధ్ర భూస్వామ్య వర్గం, పెట్టుబడిదారు వర్గం తీసుకొచ్చిన ఒత్తిడికి అటు కేంద్రం తలొగ్గి, ఇటు కేసీఆర్ కూడా స్పష్టంగా యుద్ధంలో లేకుండా పోవడం వల్ల దాదాపు భద్రాచలం పరిధిలోని ఏడు మండలాలు, ఏడు మండలాల పరిధిలో ఉండి రెండు వందల గ్రామ పంచాయతీలు, ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండబడే తొంభై ఐదు శాతం పైగా ఆదివాసులు ఇవాళ నీట మునిగారు. హైదరాబాద్ నుండి పరిపాలన చేసే వాళ్లకు ఆ బాధ అర్థం కాదు, తెలంగాణ రాగానే పరిపాలించేటోళ్ళకు ఆ బాధ అర్థం కాదు. కానీ నిన్నటి వరకు తెలంగాణ అయి ఉండి, నిన్నటి వరకు తెలంగాణ అయి ఉండి, తెలంగాణ ప్రజల అస్తిత్వం కలిగి ఉండి, మరి కేవలం అటు వాళ్ళ ఒత్తిడి ఇటు రాజీ ఉండడం వల్ల, అటు వాళ్ళ ఒత్తిడి ఇటు రాజీ పడడం వల్ల నిజంగా నష్టపోయింది. రెండు వందల గ్రామాలకు పైగా లక్షలాది మంది ఆదివాసులు నష్టపోయారు. వాళ్ళు పోలవరం ప్రాజెక్టులో మునిగిపోయారు. ఒక మాట చెప్పాలంటే చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు. ఆదివాసి ప్రజలు చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు. చాలా బాధాకరం. దాన్ని మేము ఆనాడే వ్యతిరేకించాం. ఆదివాసుల అరణ్య వేదన, ఆదివాసుల అరణ్య ఘోష అని చెప్పి నేను యాత్ర కూడా చేశాను ఆ రోజుల్లో. అంటే పూనా ఒడంబడిక జరిగేటప్పుడు ఏ ఆవేదన అయితే అంబేద్కర్కు మిగిలి ఇప్పటికీ దళిత వర్గాల ఆవేదన ఉన్నదో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయానికి ఏ ఆదివాసీ ప్రజలకైతే అన్యాయం జరిగిందో, షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగే సమయానికి ఈ యాభై తొమ్మిది కులాల్లో ఏ కులానికి కూడా భవిష్యత్తులో అన్యాయం జరిగిందని అనుకోకుండా ఉండాలంటే ఇప్పుడు వర్గీకరణ ప్రక్రియలో ఖచ్చితంగా ప్రతి కులం భాగస్వామ్యం కావాలని, మీకుండబడే వెనుకబాటు, మీకుండబడే జనం, అదే సమయంలో మీకు జరిగిన అన్యాయాన్ని మరొక్కసారి కమిషన్ దృష్టికి తీసుకు రావడానికి ఈ ఉన్న సమయాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి కుల సంఘానికి నేను అప్పీల్ చేస్తున్నా. ముఖ్యంగా యాభై ఏడు కులాలకు సంబంధించిన రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా పొంది అభివృద్ధిలోకి వచ్చింది మాలలవుతే, యాభై ఏడు కులాల అభిప్రాయాన్ని కూడా నేను చెప్తున్నా. మాలల తర్వాత మాదిగలు కొంత లబ్ధి పొందారు కదా అని, అంటే మధ్యస్థంగా లబ్ధి పొందినరా అనే విషయం కమిషన్ నివేదిక చెప్తున్నది. అంటే మేము పదిహేను పది శాతం జనాభా ఉంటే ఐదు శాతం వరకు పొందినట్టుగా రికార్డులు ఉంటే మేము ఐదు శాతం కోల్పోయిన వాళ్ళమే కావచ్చు, కానీ మధ్యస్థంగా ఉన్నారనే విషయం కమిషన్ చెప్పినప్పుడు ఇక నష్టపోయింది మిగతా కులాలు అంటున్నప్పుడు ఆ కులాలు ఎక్కువ మేలుకొని భవిష్యత్తులో అన్యాయం జరగకుండా చూసుకోవడానికి కమిషన్ దృష్టికి తీసుకురావాల్సిన అంశాలు ఎన్ని ఉన్నా కూడా లిఖితపూర్వకంగా తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను సవినంగా ప్రతి కుల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నా. రేపటి నుంచి సాధ్యమైనంత మేరకు యాభై ఏడు కులాల సంఘాల నాయకులతో నేను సంప్రదింపులు చేస్తా, వాళ్ళని అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తా, అందరికీ అందుబాటులో ఉంటా. నేను ఈ వర్గీకరణ పోరాటంలో మాదిగ జాతి ముందు వరుసలో నిలబడవచ్చు, లేదా ఎంఆర్పిఎస్ ముందు వరుసలో నిలబడవచ్చు, కానీ ఈ వచ్చే వర్గీకరణ ఫలాలు మాదిగలకే పెద్దపీట ఉండాలనో లేదా భవిష్యత్తులో ఇతర కులాలను మాదిగలు దోచుకోవాలనో మేము ఎప్పుడు అట్లా అనుకోవట్లేదు. ప్రతి విషయంలో మాదిగల జనాభా ఎంతో అంతవరకే పరిమితం కావాలని నేను కోరుకుంటున్నా. మిగిలిన కులాల జనాభా ఎంత ఉంటే అంత రావాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి అందరికీ న్యాయం చేసే దిశగానే ఎంఆర్పిఎస్ పనిచేస్తుంటుంది. అందరికీ న్యాయం జరగాలని ఎంఆర్పిఎస్ కోరుకుంటు కోరుకుంటుంది. కనుక తప్పకుండా ప్రతి కుల సంఘం ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని, మేమే అభిప్రాయాలు కమిషన్ దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను కోరుతూ, దయచేసి గౌరవ షమీం అఖ్తర్ గారికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. గౌరవ షమీం అఖ్తర్ గారికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఇందులో చాలా వెనుకబడ్డ కులాలు ఉన్నాయనే విషయం ఇప్పటికీ ఈ వర్గీకరణ ప్రక్రియలో ఇంకా భాగస్వామ్యం కాని చైతన్యం లేని కులాలు ఉన్నాయనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆవేదన చెప్పడానికి వచ్చినప్పుడు, ఆవేదనతో కూడిన వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినప్పుడు కొంత సమయం ఎక్కువ వెచ్చించి ప్రతి కుల సంఘం అభిప్రాయాలని, కుల సంఘం ఆవేదనని, వాళ్ళకి జరి జరిగిన అన్యాయ వివరాలని కొంత ఎక్కువ సమయం వెచ్చించి వాళ్ళ బాధలకు పరిష్కారం చూపెట్టే విధంగా ఎక్కువ సమయం కమిషన్ కార్యాలయంలోనే ఉండే విధంగా చూడాలని చెప్పి, అంటే వచ్చే వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి నేను పెద్దలు షమీం అఖ్తర్ గారికి గౌరవంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆయనను గౌరవిస్తూ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే వచ్చినప్పుడు వేరే అధికారులు ఉంటే వాళ్ళు వినతి పత్రం ఇచ్చిపోవచ్చు, కానీ మీరుండడం వల్ల మీరుండడం వల్ల కొంత నమ్మకం ఏర్పడడానికి, కొంత మాకు న్యాయం జరుగుతుందని చెప్పుకో అనుకోవడానికి కొంత వీలవుతుంది. మీరు కార్యాలయంలో కొంత అందుబాటులో లేకపోతే కొంత అధికారులకు ఇచ్చినట్టు ఇస్తే మీ నోటీసుకు డైరెక్ట్గా తీసుకొచ్చినట్టుగా వాళ్ళు భావించుకోకపోవడానికి కొంత వాళ్ళు బాధలు ఉండడానికి కొంత అవకాశం ఉంటుంది. కనుక పెద్ద మనసు చేసుకొని పెద్ద మనసు చేసుకొని ఏదైతే బూరుగుల రామకృష్ణ భవన్ మొదటి భవన్లో ఏదైతే ఈ కమిషన్కు కార్యాలయం కేటాయించారో ఖచ్చితంగా ఎక్కువ సమయం అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరి విజ్ఞప్తికి, ప్రతి ఒక్కరిచ్చే వినతి పత్రానికి కొంత కూలంకషంగా చర్చించుకొని ఇచ్చేటట్టుగా వాళ్లకు మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆగమేఘాల మీద దయచేసి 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 ఆగమేఘాల మీద మళ్ళీ కమిషన్ నివేదికను తెప్పించుకునే ప్రయత్నాలు చేయకుండా కమిషన్ లోతుగా అధ్యయనం చేయడానికి ఇచ్చిన టైమును పూర్తి స్థాయిలో వెచ్చించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, గతంలో త్వరగా కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఏదో ఒత్తిడి వచ్చినట్టు కనిపిస్తున్నది. గౌరవ కమిషన్కు మార్చ్ ఫిబ్రవరి పది వరకు గతంలో టైం ఉన్నది, కానీ రెండో తారీఖు లోపే కమిషన్ నివేదికను తెప్పించుకున్నారు రెండో వరకే. దానికి కారణం మేము ఏడో తారీఖు నాడు లక్ష డప్పులు అనే కార్యక్రమం పెట్టడం వల్ల, ఏడో తారీఖు నాడు అనేది లక్ష డప్పులతో కార్యక్రమం పెట్టడం వల్ల ఆ లక్ష డప్పుల కార్యక్రమాన్ని జరగకుండా చూడడం కోసమే ఒకవైపు పర్మిషన్ రద్దు చేస్తూనే మరొక వైపు మరొక వైపు కమిషన్ నివేదికను మీరు రప్పించుకున్నట్టు కనిపిస్తున్నది. కాబట్టి కమిషన్ లోతుగా అధ్యయనం చేయకముందు శాస్త్రీయత, హేతుబద్ధత అనే అంశం మీద పరిగ దృష్టి పెట్టకముందే మీరు నివేదిక తెప్పించుకోవడం వల్ల, ఆ నివేదికను కూడా మీరు అధ్యయనం చేయకపోవడం వల్ల, మీరు లోపాలు పసిగట్టలేకపోవడం వల్ల మళ్ళీ కమిషన్ గడువు మళ్ళీ పొడిగించాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతి పాటించొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇప్పుడు మార్చి పది వరకు మీరు గడువు ఇచ్చారు. నేను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను గౌరవ ముఖ్యమంత్రి సోదరులు రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను అట్లనే గౌరవ సబ్ కమిటీ, మంత్రివర్గ sub committee chairman Uttam Kumar Reddy గారు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను కమిషన్ గడువు పొడిగించినందుకు, మార్చి పది వరకు పొడిగించినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను నేను. కానీ మార్చి పది వరకు కూడా కమిషన్ లోతైన అధ్యయనం చేయడానికే సమయం వెచ్చించేటట్టుగా సహకరించండి. మార్చి తొమ్మిది నాటికి కూడా కమిషన్ గడువు మార్చి తొమ్మిది రాత్రి వరకు కూడా కమిషన్ లోతుగా అధ్యయనం చేసి ప్రతి కుల సంఘం ఇచ్చే అంశాన్ని, వాళ్ళ వెనుకబాటుతనాన్ని, వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితులను కూడా అధ్యయనం చేయడానికి టైం ఇచ్చేటట్టు చూడండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఒకవైపు మీరు మార్చి పది వరకు గడువిచ్చినట్టుగానేమో కనిపిస్తున్నది, కానీ మళ్ళా మీరే మార్చి ఒకటి నుంచి ఐదు వరకు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టబోతున్నారని పేపర్లు వస్తున్నాయి. మార్చి పది వరకు గడువిచ్చినట్టుగా కనిపిస్తుంటుంది షమీం అఖ్తర్ గారికి, కానీ మార్చి ఒకటి నుంచి ఐదు వరకు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టబోతున్నారన్నట్టుగా అన్ని పత్రికలు రాస్తున్నాయి. నిన్న ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రచారం చేసింది. అందులో రెండు అంశాల మీద, ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల మీద తీసుకొస్తారంట. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లు బీసీ రిజర్వేషన్ల మీద తీసుకొస్తారంట. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద లోతుగా అధ్యయనం చేయడానికే కదా రెండోసారి టైం ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు లోతుగా అధ్యయనం చేయడానికే కదా, గతంలో ఉన్న లోపాలు ఏదంటే సరి చేయడానికే కదా, అదే సమయంలో అన్ని కులాల మనోభావాలను మళ్ళీ గుర్తించడానికే కదా, వాళ్ళ వెనుకబాటును అధ్యయనం చేయడానికే కదా, వాళ్ళ జనాభాను అధ్యయనం చేయడానికే కదా. మళ్ళీ మార్చి పది వరకు మీరు గడువు ఇచ్చి మార్చి ఒకటో తారీఖు లోపే మళ్ళీ కమిషన్ నివేదిక తీసుకున్నారనుకోండి, అంటే లోతుగా అధ్యయనం చేయడానికి ఇచ్చిన పది రోజుల గడువు మీరు వాళ్ళకు మళ్ళీ ఇవ్వనట్టే కదా. దయచేసి గౌరవ రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. మేము చేసిన విజ్ఞప్తి కావచ్చు, లేదా లోపాలు ఉన్నాయని చెప్పి మీ మనసులో ఉండవ ఉండవచ్చు. మేము చేసిన విజ్ఞప్తి వరకు కావచ్చు, లోతుగా కొన్ని అధ్యయనం చేయడానికి మీరు ఇచ్చిన గడువు కావచ్చు. ఏదేమైనా గడువు పెంచడాన్ని స్వాగతించాం, మిమ్మల్ని అభినందిస్తున్నాం.
గడువు పెంచడాన్ని మేము స్వాగతించాం, మేము కోరుకున్నాం కాబట్టి మిమ్మల్ని అభినందిస్తున్నాం. కానీ ఆ గడువు సంపూర్ణంగా పూర్తి కాకముందే మళ్ళీ తొందరగా కమిషన్ నివేదిక ఇవ్వండి అని చెప్తే ఇంకా చెప్పుకోవాల్సిన కుల సంఘాలు కొన్ని చెప్పుకోకపోతే, ఇంకా లోతుగా అధ్యయనం చేయకపోతే మళ్ళా జరిగిన పొరపాట్లే మళ్ళా పునరావృతం జరిగే అవకాశం ఉన్నది. జరిగిన పొరపాట్లే మళ్ళా పునరావృతం అయ్యే పరిస్థితి కనిపిస్తుంటుంది. అట్లా కాకుండా దయచేసి పది వరకు గడువు ఇచ్చారు కనుక మీరు ఒకటో తారీఖు నుండి జరగబోయే అసెంబ్లీ సమావేశాలను మీరు పదకొండు నుంచి పెట్టుకున్నా అభ్యంతరం లేదు. అదే సమయంలో మీరు బడ్జెట్ సమావేశాలు, ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, నేను ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు అన్నారు. మీరు బడ్జెట్ సమావేశాలు యథావిధిగా పెట్టుకోవడం వేరు, ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు వేరు. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు వర్గీకరణ మీదనే పెడుతున్నప్పుడు అది ఒకటో తారీఖు నుంచి పెట్టడం అంటే కమిషన్కి ఇచ్చిన గడువు పదో తారీఖు నాటి వరకు ఉన్నది కదా. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నెల రోజులు అన్నారు, కమిషన్ గడువు నెల రోజులు అన్నారు. కానీ పదకొండో తారీఖు వరకే గతంలో కమిషన్ గడువు అయిపోయింది కదా. గతంలో పదో తారీఖు వరకు పదకొండో వరకు కమిషన్ గడువు అయిపోయింది కదా. మధ్యలో కమిషన్ కార్యాలయం ఖాళీ చేసినట్టుగా కూడా పేపర్లు వచ్చింది కదా. కమిషన్ కార్యాలయం ఖాళీ చేసినట్టుగా కూడా వచ్చింది కదా. మళ్ళీ పునరుద్ధరించబడ్డది పదిహేడు కదా, పదిహేడు కదా. మళ్ళీ పంతొమ్మిదికి మేము ఇచ్చొచ్చాం కదా. అంటే ఒక రకం చెప్పాలంటే జీవో వచ్చింది ఎప్పుడు? పదిహేడు తారీఖు. కమిషన్ గడువు పొడిగించినట్టుగా జీవో వచ్చింది ఎప్పుడు? పదిహేడు. మీరు నెల రోజులు అంటే మళ్ళీ పదిహేడు వరకు అయితే ఉండాలి కదా. కనీసం పదో తారీఖు అన్నారు, పదో తారీఖు అన్నారు, పదో తారీఖు వరకు అయితే కొనసాగాలి కదా. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మిమ్మల్ని అభినందిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి అని కూడా గౌరవిస్తున్నాం, రేవంత్ రెడ్డి గారిని గౌరవిస్తున్నాం. కానీ కమిషన్ గడువు పూర్తి అయ్యే లోపు అసెంబ్లీ సమావేశాలు పెట్టుకొని ప్రత్యేక సమావేశాల పేరుతో మళ్ళా లోపాలు తలెత్తే విధంగానే మళ్ళీ ఉంటే మరింత ఆవేదన పెరగడానికి అవకాశం ఉంటుంది, కానీ న్యాయం జరగడానికి అవకాశం తక్కువ ఉంటుంది అనేసి కూడా మర్చిపోవద్దని కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.